శ్రీ లక్ష్మీ వెంకట గోదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. యస్య ద్విరదవక్త్రాద్యా పారిషద్యా పరస్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. విశ్వరూపాయ విద్మహే మహాస్వరూపాయ ధీమహి తన్నో శ్రీ గోదా ప్రచోదయాతు. ఆస్తిక భక్త మహాశైలకు, భగవద్భక్తులకి అందరికి కూడా ధనుర్మాసోత్సవ శుభాకాంక్షలు. ధనుర్మాసానికి ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉన్నది. ధనుర్మాసంలో సూర్యభగవానుడు ధనుర్రాశిలో ప్రవేశించిన శుభ సమయమే ధనుర్మాసం. మనకి ఇప్పుడు నడుస్తోంది ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో ప్రధానంగా ఈ యొక్క అనుష్ఠానం, పుణ్యకర్మలు, అలాగే నక్షత్ర ప్రకారంగా ధనుర్మాసం అనేటువంటిది మార్గశిర వ్రతం ప్రారంభించే వేళ ఈరోజు చక్కగా కూడా ధనుర్మాస వ్రతం, ధనుర్మాస నామ సంకీర్తన, ధనుర్మాస మేలుకొలుపు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఈ ధనుర్మాసంలో ఏర్పడ్డాయి. అలాగే ధనుర్మాసం నెల రోజులు కూడా గోదాదేవి అనే ఒక చిన్న బాలిక అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆధ్యాత్మిక ప్రవృత్తిని కలిగినటువంటి జనులందరికీ కూడా ఒక ఆదర్శమైనటువంటి ఒక వ్రతాన్ని ఆమె ఆచరించి చూపించింది. ఆ గోదాదేవి 30 దినాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాటని ఆశువుగా తను రచించి భగవంతునికి అర్పించింది. ఆ 30 పాటల్ని మనం ఒక్కొక్క రోజు భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క పాటని తలుచుకొని భక్తి శ్రద్ధలతో పాశురాలు పారాయణ క్రమం మన దేవాలయాల్లో చక్కగా ఆచరించుకుంటున్నాం. అలాగే ఈ 30 దినాల్లో కూడా ఆ పాటలు అనేవి అలాంటి 30 పాశురాలు ధనుర్మాసం ప్రారంభము నుండి మరల భోగి అంటే మకర సంక్రమణం, సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించినటువంటి దినము వరకు ప్రతిరోజు కూడా ఈ పాశురాలు అనేటువంటివి మనం పారాయణ చేసుకోవడం జరుగుతోంది. అందులో ప్రధానంగా ఈ గోదాదేవి చారిత్రాత్మకమైనటువంటి విధానంతో చెప్పబడుతోంది.
నీ చిన్న తమ్ముడు శత్రుఘ్న మహారాజు, శత్రుఘ్న మహారాజు చెంతనుండగా వచ్చి మేలుకో, చెంతనుండగా వచ్చి మేలుకో.
శ్రీరామ జయ రామ సీతాపతి రామ సీతాపతి రామ శ్రీ లక్ష్మణాగ్రజ మేలుకో, శ్రీ లక్ష్మణాగ్రజ మేలుకో. కారుణ్య సాగర నారాయణ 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 కోరి భజించాము మేలుకో, కోరి భజించాము మేలుకో.
అసలు ఈ గోదాదేవి ఎవరు? ఈ గోదాదేవి వ్రతం చేస్తున్నామండి, ధనుర్మాస వ్రతం ఆచరిస్తున్నాము అని మన వాళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో సూర్యోదయానికి ముందుగా లేచి చక్కగా స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో నామ సంకీర్తనతో చక్కగా ఆచరిస్తున్నారు. అందులో ఈ గోదాదేవి అనేటువంటిది ప్రధానమైనటువంటి దైవిక స్వరూపం. ఎవరి గోదాదేవి అన్నట్లుగా మనం తెలుసుకున్నట్లయితే, గోదాదేవి దక్షిణ భారతదేశంలో శ్రీవిల్లిపుత్తూరు అనే పట్టణంలో తులసి మాలికల వనంలో తాను అవతరించింది. ఆ ఊరిలో వటపత్ర సాయి అనే దివ్య మందిరం కూడా ఉన్నది. విష్ణు చిత్తులు ఆ తులసి వనం పెంచుతూ తులసి మాలికలు కట్టి భగవంతునికి ప్రతిరోజు అర్పించేవారు. వారికి ఈ గోదాదేవి లభించింది. బాలిక తులసి వనంలో లభించింది కాబట్టి ఆమెకు మాలిక అనేటువంటి నామధేయాన్ని విష్ణు చిత్తుల వారు ఏర్పాటు చేశారు. అరవ భాషలో మాలిక అంటే కోదై అని అంటారు. కోదై అని పేరు పెట్టారు విష్ణు చిత్తుల వారు. చెప్పేసి పెట్టేసరికి వెంటనే క్రమక్రమముగా అదే పేరు గోదా అని ఏర్పడ్డది. మరియు ఆండాల్ అని కూడా పిలుస్తారు. ఆమె ధనుర్మాస వ్రతం చక్కగా చేస్తూ ఈ కలియుగంలో సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి యొక్క కృపా కటాక్ష వీక్షణాలను భక్తులందరూ కూడా పంచిపెట్టడానికి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి ఈ కలియుగంలో మనకి ప్రవేశపెట్టింది. ఈ కలియుగంలో ప్రవేశపెట్టే తర్వాత ఈమె భూదేవి అంశ, అయోనిజిగా జన్మించిన తల్లిగా చెప్పబడుతుంది. విష్ణుచిత్తుల వారు భక్తికి మెచ్చి చక్కగా కూడా శ్రీమన్నారాయణమూర్తి వారు ఒకరోజు లక్ష్మీ సమేతంగా వైకుంఠంలో శ్రీమన్నారాయణమూర్తి వారు సభ తీర్చుకొని ఉండే సమయంలో అక్కడ ఆ యొక్క లక్ష్మీ అమ్మవారు అడుగుతుంది, ఆ మహానుభావ, ప్రతి మాసంలో ఏదో విశిష్టమైనటువంటి విషయాలు ఉన్నాయి, ఇంకా మానవాళికి పరమోత్కృష్టమైనటువంటి మాసంగా పరమోత్కృష్టమైనటువంటి వ్రతముగా ఏదైనా ఉన్నట్లయితే అది మీరు ఏర్పాటు చేయండి అనుకుంటూ లక్ష్మీ అమ్మవారు మహావిష్ణుమూర్తి వారికి అడగగా మహావిష్ణుమూర్తి వారు వెంటనే లక్ష్మీ అమ్మవారికి చెబుతారు, లక్ష్మీ, రాబోయేది కలియుగం, విష్ణు చిత్తుడు అనేటువంటి ఒక అర్చకుడికి తులసి వనంలో ఒక బాలిక ఉద్భవిస్తుంది. ఆ ఉద్భవించినటువంటి ఆ బాలికతో ధనుర్మాసం అనేటువంటి పుణ్యప్రదమైనటువంటి మాసంగా ఆమె ఆచరింపబడుతుంది. ఆ ధనుర్మాసంలో ప్రత్యేకమైనటువంటి వ్రతమే ధనుర్మాస వ్రతము. తిరుప్పావై పాశుర పారాయణ అనే క్రమంతో ప్రతి నగరాల వారీగా, పట్టణాల వారీగా, గ్రామాల వారీగా, అలాగే పురవీధుల్లో వారీగా సంకీర్తనలు, పాశురాలు ఇవన్నీ కూడా పారాయణ చేసుకుంటూ ఈ శ్రీమన్నారాయణమూర్తి వారి యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రులవుతుంది అనే విషయాన్ని ఆ మహావిష్ణుమూర్తి వారు మహాలక్ష్మి అమ్మవారికి చెబుతారు. చెప్పేసరికి వెంటనే మహాలక్ష్మి అమ్మవారు చక్కగా కూడా ఈ యొక్క విషయాన్ని విని వెంటనే విష్ణు చిత్తుడికి ఈ విధమైనటువంటి బాలికగా ఏర్పడేటువంటి గోదాదేవి అనే నామధేయంతో ఈ కలియుగంలో సుస్థిరముగా చక్కగా ఒక రకమైనటువంటి భక్తి విశ్వాసాలతో సకల మానవాళికి కూడా విశిష్టమైనటువంటి వ్రతంగా ఏర్పడి ఇప్పుడు ఏర్పడి ఉన్నది. మనము మన గ్రామాల్లో చక్కగా భక్తి శ్రద్ధలతో గోదాదేవి వ్రతాన్ని ప్రతి నిత్యం కూడా ఆచరించాలి. ఈ గోదాదేవి వ్రతం అనేటువంటిది వివాహం కాని స్త్రీలు చేసినట్లయితే చక్కనైన వివాహము, అలాగే సంతానం లేనటువంటి కన్యలు చేస్తే సంతాన యోగము, అలాగే కుటుంబంలో గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వాళ్ళు ఆచరించినట్లయితే చక్కనైనటువంటి శాంతిపూర్వకమైనటువంటి యోగాలు ఏర్పడతాయి. కాబట్టి కలియుగంలో చాలా విశిష్టమైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి వ్రతముగా సుస్థిరంగా ఏర్పడే వ్రతమే ధనుర్మాస వ్రతం. ఈ ధనుర్మాస వ్రతాన్ని అనునిత్యము కూడా ప్రతి వ్యక్తి ఓం నమో నారాయణాయ నామస్మరణతో ప్రతి నిత్యం కూడా ఈ యొక్క నారాయణ శబ్దంతో ప్రధానంగా ధనుర్మాసంలో గ్రామాల వారీగా మేలుకొలుపు అనేటువంటి నామధేయంతో ప్రతి గ్రామాల్లో సూర్యోదయం ముందే లేచి చక్కగా స్నానమాచరించుకొని గ్రామాల వారీగా బృందాల వారీగా వెళ్ళి నామ సంకీర్తన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారండి అంటే ఆ యొక్క గోదాదేవి ప్రతి వీధుల్లోకి వెళ్ళి పాశుర పారాయణ, పాశురాలు చక్కగా కూడా స్మరించుకుంటూ అవి తెలుగులో భాష్యం చెప్పబడి ఉంది. ఆ తెలుగులో భాష్యంలో ఈ యొక్క మేలుకొలుపు పాటలుగా ఏర్పాటు చేసి వీధుల్లో చక్కగా కూడాను ఈ యొక్క నామస్మరణతో మీరు వేగరంగా లెండి, నారాయణ స్మరణ చేయాలి, నారాయణ సేవ చేయాలి, ఈ యొక్క స్మరణ మీకు వినపడలేదా అనేటువంటి కంఠమైనటువంటి నిర్దోషమైనటువంటి కంఠంతో చక్కగా ఆ నామస్మరణ అనేటువంటి చేస్తూ ఈ యొక్క గోదాదేవి యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఫలితాన్ని మన జనాలందరూ కూడా ప్రధానంగా గ్రామాల్లో భక్తి విశ్వాసాలతో ఇది చేస్తూ ఉన్నారు. ఇంకా చేసి చక్కనైనటువంటి ఆయుర్భాగ్యాలు పొందుతారని మనసారా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.
గోపికలెల్లారు గోవిందాయన నిన్ను, గోవిందాయన నిన్ను కొలవ వచ్చిరి నిద్ర మేలుకో, కొలవ వచ్చిరి నిద్ర మేలుకో.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ, సీతాపతే రామ, శ్రీరక్షరగ్రజ మేలుకో, శ్రీరక్షరగ్రజ మేలుకో. కారుణ్య సాగర నారాయణాయని, నారాయణాయని కోరి భజించాము మేలుకో, కోరి భజించాము మేలుకో.
రావి వలసాపురము భక్తులందర మధ్య, భక్తులందర మధ్య నీ ముందు నిలిచాము మేలుకో, నీ ముందు నిలిచాము మేలుకో.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ, సీతాపతే రామ, శ్రీరక్షరగ్రజ మేలుకో, శ్రీరక్షరగ్రజ మేలుకో. కారుణ్య సాగర నారాయణాయని, నారాయణాయని కోరి భజించాము మేలుకో, కోరి భజించాము మేలుకో.
గుడు వచ్చి నీకు బ్రతిమాలుచున్నాడు, బ్రతిమాలుచున్నాడు శ్రీరామచంద్రుడ మేలుకో, శ్రీరామచంద్రుడ మేలుకో.
రామ హరే రామ రామ
వెనక పాట ఒకసారి పాడు.
కృష్ణ హరే కృష్ణ కృష్ణ
ముందు పట్టి మరీ మైక్ పట్టారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
పెడతాను మరి అలా కలిపి.
ఉంటుందండి.